హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మీరు అందరూ క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉన్నారని ఉండాలని తలస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు మంచివాడు. God is good all the time. కాబట్టి ఆయన అన్ని వేళలా మంచివాడు. కాబట్టి నీవు నేను ఈ రీతిన సురక్షితంగా, ఆరోగ్యంగా ఉండగలిగాం. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరిస్తాం. ప్రతిరోజు కూడా మీ కొరకు ఎంతో ప్రయాసతో ఈ యొక్క వాగ్దానాలన్నీ కూడా మరి ప్రభు సన్నిధిలో సేకరించి మీకు అందిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, మీరు విని ఆశీర్వదించబడాలని, ఆ ప్రకారంగా నడుచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదో ఇది మొక్కుబడి కోసం కాదండి, నిజముగా ప్రభు చేత దీవించబడాలని ఉద్దేశం చొప్పునే ఈ కార్యక్రమంలో చేస్తూ ఉన్నాం. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడేటట్టుగా మీరు కారణం కావాలని చెప్పి మరి సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి. రండి, మరి సామెతల గ్రంథంలో పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం ఈ రీతిగా ఉంది. వివాదము అధికము కాకమునిపే దానిని విడిచిపెట్టుము. Proverbs seventeen fourteen. Starting a quarrel is like breaking a dam. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం మనం వాచ్ చేస్తున్న మాటలు గనక చూస్తూ ఉంటే మరి వివాదాలు అధికము కాక మునిపే, అధికము అన్నమాట ఇక్కడ మనం గమనించాలి. సాధారణంగా ఒక్కొక్క మాట మాట వచ్చి మనుషులలో మరి కలహము, వివా వివాదము ఏర్పడుతూ ఉంటుంది. అయితే ప్రియులారా, ఇద్దరూ ఒకరికంటే ఒకరు మేము అధికులమని కలహాన్ని అధికం చేసుకుంటా ఉంటే ప్రియులారా, అది చాలా దూరానికి తీసుకుని వెళుతుంది. అవి హత్యకు దారి తీస్తాయి, నిందకు దారి చేస్తాయి, ఇక మన యొక్క కుటుంబాల్లో నెమ్మది లేని పరిస్థితిని ఏర్పాటు చేస్తూ ఉంటాయి. అందుకే సామెతల గ్రంథకర్త ఇవన్నీ తరచి తరచి చూచి చెప్తూ ఉన్నాడు. వివాదాలు అధికం కాక మునిపే దానిని విడిచిపెట్టేయండి, మీరు సర్దుబాటు చేసుకోండి, రాజీ పడండి అని చెప్పి మరి మనకి సలహా ఇస్తూ ఉన్నారు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు మనకి వరకు రాయించింది అండి. ఈ రోజుల్లో చూడండి, మాటి మాటికి కయ్యానికి కాలు దూతున్న దేశాలు ఒక దాని మీద ఒకటి, ఒక దాని మీద ఒకటి మనం చూస్తూ ఉన్నామండి. ఊరికినే ఒకరిని ఒకరు కదుపుకుంటూ పిల్లరా మరి పోట్లాడుకుంటూ ఎంతో ప్రాణ నష్టం, ఎంతో ఆస్తి నష్టం జరుగుతుంది. అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అవి యుద్ధాలు, అవి ఎందుకు వచ్చినాయి? వివాదం వల్లనే, మాట చెల్లుబాటు కాకపోవడం వల్లనే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రభు సన్నిధిలో ఉన్నాము. ఒకరి మాటను ఒకరు గౌరవించుకోవాలి, ఒకరికంటే ఒకరు గనులుగా ఎంచుకోవాలి. మరి ఇది ప్రభు చెప్తున్న మాట. కాబట్టి వివాదాలు అసలు ఆరంభం కాక మునిపే మనం మరి సులువుగా వాటిని విడిచిపెట్టడము, పరిష్కరించటము మేలు అని చెప్పి ప్రభు యొక్క వాగ్దానమై ఉంటుంది. లేకపోతే ఏం జరుగుతుందండి అంటే ఏం జరుగుతుందంటే దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ప్రభువారు ఏం చెప్తున్నారంటే ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే త్వరలో వానితో సమాధాన పడుము, లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతటి నీవు చెరసాలలో వేయబడదు, కడపటి కాసు చెల్లించే వరకు అక్కడి నుంచి నీవు వెలుపలికి రానేను అని నీతో నిశ్చయముగా చెప్తున్నాను అన్నాడు. ప్రియ దేవుని బిడ్డారు, విన్నారు కదా. ఏమవుతుందండి ఏమవుతుందండి అని చెప్పేసి నేను వెనకకు తగ్గను అని చెప్పి ముందు ముందుకు వెళ్తా ఉంటారు. ఒక మాటకి ఒక మాట హెచ్చిస్తూ ఉంటారు. చాలా మంది నేను తగ్గను తగ్గను అంటూ ఉంటారు. వీళ్ళు తగ్గకపోతే ఏమవుతుంది అంటే, ఒకవేళ నీ ప్రతివాది నిన్ను ఎవరికి అప్పగిస్తారు? న్యాయాధిపతికి అప్పగిస్తారు. అప్పుడు అతడు నిన్ను చెరసాలలో వేయిస్తాడు. కడపటి కాసు చెల్లించేంత వరకు కూడా నీవు నిశ్చయంగా అక్కడే ఉంటావని ప్రభు చెప్తున్నాడు. పిల్లరా గమనించండి, మన యొక్క జీవితాలలో ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అందరితో, మనుషులందరితో సఖ్యమైతే అన్నమాట మనం చూసుకో అంటే సఖ్యం అవుతుంది. ఇతరులతో సమాధానంగా ఉండడం అనేది సఖ్యమవుతుంది, సాధ్యమవుతుంది. చాలా మంది కావాలనే తమ యొక్క జీవితాలు నాశనం చేసుకుంటూ ఉన్నారండి. సమాధానంగా ఉండవలసిన స్థితిని వారు మరి వివాదాలతో జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అందరినీ మరి సహించుకోలేని పరిస్థితి ఏర్పడుతున్న కారణం చేత అది నీ యొక్క శరీరానికి కూడా, నీ మనసుకి మంచిది కాదు, ఎట్లానో నీ శరీరానికి కూడా మంచిది కాదు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే అసూయ అంట ఎముకలకు కుళ్ళు అంట. వివాదాలు ఎందుకు వస్తాయి అంటే ఒకరికంటే ఒకరు అధికులైన అసూయ చేతనే ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఒకరు గౌరవించబడటం మరొకరికి ఇష్టం లేకపోవడము వలన మరి అసూయలు ఈ రీతిగా మరి వివాదాలు వస్తూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, వీటన్నిటిని మనం ప్రక్కన పెట్టినట్లయితే మనం ఎంతో సమాధానంగా ఉండగలుగుతాము. దినదినాభివృద్ధి పొందుతూ ఉంటాం. ఎప్పుడు సంతోషంగా నవ్వుతూ ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మీరు గమనించాలని చెప్పి మనవి చేస్తున్నాను. వివాదాలు అధికం కాక మునిపే వాటిని విడిచిపెట్టుము అని చెప్పి ఈ రోజున ప్రభు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. లేకపోతే ఏమవుతుందో ప్రభు చెప్పిన మాట విన్నాము కదా. కాబట్టి ప్రియులారా, మనము జైలు జీవితాలు జీవించొద్దు. జైలు జీవితాలంటే మీరు అనుకోవచ్చు మమ్మల్ని ఎవరు జైల్లో పెడతారని. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నిన్ను జైల్లో పెట్టకపోవచ్చు, కానీ నీ హృదయ అంతరంగాలలో ప్రియులారా నెమ్మది లేని స్థితి ఉంటుంది. ఎంతకంటే జైలు జీవితం మరింకోటి ఏది కూడా ఉండదు అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనసులో ప్రశాంతత లేకపోతే ఈ యొక్క జీవితాలు నెమ్మదితో నడవలేవు, సంతోషంతో ముందుకు వెళ్ళలేవు, ఆ దినము ఆశీర్వాదకరంగా మనం ముందుకి నడిపించుకోలేము. కాబట్టి ప్రియులారా, ఎవరితోనూ వివాదాలు పెట్టుకోవద్దండి. ఒకవేళ ఎవరికైనా మాట మాట వచ్చినప్పటికీ కూడా సర్దుబాటు చేసుకోవడానికి, మరి వాటన్నిటినీ కూడా పరిష్కరించుకోవడానికి, విడిచిపెట్టి వేయటానికి ఒక బిడ్డగా, క్రైస్తవ బిడ్డగా, యేసుని ఎరిగిన బిడ్డగా నీవు ప్రాక్టీస్ చేయాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. యేసయ్య ఎవరి మీదకి కూడా వివాదాల జోలికి పోలేదు అండి ప్రియులారా. అన్యాయంగా ఆయన మీదకి వచ్చినప్పటికీ కూడా మరి ఆయన వెనుకకు తగ్గారు, కానీ ముందుకు వెళ్ళలేదు ప్రియులారా. ఆయన చేయలేకనా అంటే ఆయన ఎన్నో చేయగలడు, కానీ అదంతా కూడా దేవునికి అప్పగించాడండి. ప్రభువే తీర్పు తీరుస్తాడు అనుకున్నాడు. ప్రియులారా, మన యొక్క జీవితాలలో కూడా యేసు చూపిన మాదిరిని మనం అభ్యాసం చేయాలని చెప్పి మనకున్న వాటినన్నిటినీ కూడా విడిచిపెట్టి, వివాదాలన్నిటినీ విడిచిపెట్టి ప్రభు వైపు చూస్తూ శాంతి సమాధానాలతో మీ జీవితాలు చక్కగా మరి సాఫీగా ముందుకు నడిపించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా ఆ రీతిగా నడిపించాలని కోరుతూ ఉన్నాను. అలాంటి కృపచేత ఆత్మదేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చూస్తా ఉంటే, నీ గర్భఫలము నీ భూఫలము దీవించబడును. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి ఆశీర్వాదము ఎవరైతే మరి ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ ఇది అప్లై అగును గాక. ప్రియులారా, ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను దీవించండి. చిన్న బిడ్డలు యవ్వన బిడ్డలు అయితే ప్రభా వారికి రావాల్సిన దీవెనలు అనుగ్రహించండి. ప్రభానికి వందనాలు. వారి చేతులు కష్టార్జితాలు దీవించండి, మంచి నాలెడ్జ్ని అనుగ్రహించండి. ఒకవేళ వివాహితులైతే ప్రభు వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ప్రభా వివాహములు అయిన బిడ్డలు నాయన తండ్రి నాయన సంతులేని దాన్ని ఇల్లాలుగా చేస్తానని వాగ్దానం చేస్తూ నీ వాగ్దానాలు నెరవేర్చండి ప్రభా. ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి. నీ వాక్యంలో ప్రభు మీరు చెప్పారు నాయన, నాయనా నాయన తండ్రి నువ్వు సమాధానానికి కర్తవు ప్రభు, శాంతికి అధిపతి తండ్రి నాయన. వివాదాల జోలికి పోకు పోనివాడో తండ్రి నాయన, మమ్మలను పోవద్దని హెచ్చరిక చేస్తున్న దేవుడవు ప్రభు, మమ్మలను భరిస్తున్న దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని మా కుటుంబాలను మీరు ఆశీర్వదించండి ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టం, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించమని, బలపరచమని, స్థిరపరచమని ప్రభా.
నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.